వార్తలు సమర్పిస్తున్న వారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. 9490244362.
Medak జిల్లా రామాయంపేట చిన్న శంకరంపేట మండల కేంద్రంలో బీజేపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున విజయోత్సవ సంబరాలు చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు వేముల సిద్దిరాములు, పట్టణ బీజేపీ అధ్యక్షుడు భానుచందర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతమే కాకుండా భారతదేశం మొత్తం కూడా గర్వించదగ్గ నాయకుడు నరేంద్ర మోడీ అని, 412 నినాదంతో మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి పదవి చేపట్టనున్నారని తెలిపారు. ఆయన రక్షణ వ్యవస్థను, భారతదేశ విలువలను భారతీయులలో ముందుకు నడిపించిన మన నాయకుడు కావడం గర్వకారణం అన్నారు. ప్రజల్లో బీజేపీ పార్టీ నిర్విరామంగా నెల రోజుల పాటు ప్రచారం చేయడమే కాకుండా తమ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించిన ప్రజలకు, మెదక్ నియోజకవర్గ ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నినాదాలు చేశారు. అనంతరం మెదక్ రోడ్డులోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి టపాసులు కాల్చి విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు.
యావత్ భారతదేశము హర్షించదగ్గ విషయం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ప్రజలందరూ కూడా మూడోసారి అధికారం ఇవ్వడానికి మరి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ప్రజలు బ్రహ్మరథం పట్టడం జరిగింది. మరి ఈరోజు 400 బార్ అనే నినాదాన్ని మరి బలంగా భారతీయ జనతా పార్టీ మరి దేశవ్యాప్తంగా తీసుకొని పోవడము, దేశము అభివృద్ధి దశల్లో నడుస్తుందని చెప్పేసి మోడీ గారి సంకల్పం చేసుకొని ఈ యొక్క ఎలక్షన్లకు వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా మరి ఈరోజు రామాయంపేట మన మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గౌరవనీయులు పెద్దలు మరి రఘునందన్ రావు గారు మరి భారీ మెజార్టీతోటి ఈ యొక్క టీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ క్యాండిడేట్లను మరి మట్టి కురిపించి ఈ యొక్క 34,000 పైచిలకు ఓట్ల మెజార్టీతో గెలవడం భారతదేశం మరి మాకు సంతోషకరమైన విషయము. మీ యొక్క మెదక్ జిల్లా ఈ యొక్క బీజేపీకి గతంలో 1999లో నరేంద్రబాయి సాబ్ టైగర్ నరేంద్ర గారు ఈ యొక్క మెదక్ పార్లమెంట్ను గెలవడం జరిగింది. 25 సంవత్సరాల తర్వాత ఈరోజు మరి యొక్క మెదక్ పార్లమెంటు ఈ యొక్క మరి మెదక్ పార్లమెంటు గెలవడము, యాభై యొక్క ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడము, వారందరూ కూడా యావత్తు ఈ యొక్క మెదక్ జిల్లా పార్లమెంటు ప్రజలకు ప్రతి ఒక్కరికి ఈ యొక్క మహిళలకు అదేవిధంగా వ్యాపార వాణిజ్య ఉద్యోగ అందరికీ కూడా వారికి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన మరి కృతజ్ఞత తెలియజేస్తూ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి మరి మీరందరూ అండదండలతో ఉండి మరి మమ్మల్ని మంచి నాయకత్వం తీసుకురావడానికి మీరందరి బాధ్యత వహిస్తూ మరి మాకందరికి కూడా అండుదండు ఉండాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మెదక్ జిల్లాను అభివృద్ధి దశల్లో నడిపించడానికి సర్వశక్తుల మా నరేంద్ర మోడీ నాయకత్వంలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఆశిస్తూ మీకందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. భారత్.